అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ మర్యాద రామన్న కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. రక్తం రాని మాంసం ఈ కథ గురించి మనం తెలుసుకుందాం. మదనపురానికి దగ్గరలోనే ఒక గ్రామం ఉండేది. దానిలో ఇద్దరు వడ్డీ వ్యాపారస్తులు ఉండేవారు. చేసేది వడ్డీ వ్యాపారమైనా మనిషి మంచిగాను దయగాను ఉండొచ్చునని నిరూపిస్తున్నట్లు ఉండేది రామయ్య నడవడిక. అతనికి పేదలంటే జాలి. అవసరాలకి అప్పులిస్తూ న్యాయమైన వడ్డీ మాత్రమే తీసుకునేవాడు. అందుచేత అతన్ని దేవుడు అనేవారు అందరూ. రెండో వడ్డీ వ్యాపారస్తుడు భీమయ్య. అచ్చంగా వడ్డీ వ్యాపారస్తుడే. ఎందుకంటే ఎదుటివాడి పరిస్థితిని బట్టి ఎక్కువ ఎక్కువ వడ్డీ వసూలు చేసేవాడు. వల్లమాలిన షరతులు విధించేవాడు. ప్రజలని పీడించేవాడు. కనుక ప్రజలు అతన్ని జలగా అనేవారు. భీమయ్యకి రామయ్య అంటే కోపం. వడ్డీ వ్యాపారాన్ని పాడు చేసేస్తున్నాడు అని భావించేవాడు. సమయం వస్తే రామయ్యను ఒక నొక్కు నొక్కేసి తనకి పోటీ లేకుండా చేసుకుని ఊరినంతటినీ తాను ఒక్కడే ఏలాలి అని కోరుకునేవాడు. అలాంటి అవకాశం కోసం ఎదురు చూసేవాడు. భీమయ్య కఠినాత్ముడు. వాయిదాలు తక్కువ, వడ్డీ ఎక్కువ, క్లిష్టమైన షరతులు, ధర్మకార్యాలు చేయడమనే మాటే లేదు. అందుచేత అత్యవసరమైతే తప్ప అతని దగ్గరికి ఎవ్వరూ అప్పుకి వెళ్ళేవారు కారు. రామయ్య మంచివాడు, ధర్మాత్ముడు, ఎదుటివారి కష్ట సుఖాలు ఆలోచించేవాడు. కనుక అందరూ అతని దగ్గరికే వెడుతూ ఉండేవారు. ఒకసారి రామయ్య స్నేహితుడు ఒకరికి అత్యవసరంగా డబ్బు కావలసి వచ్చింది. వ్యవధి లేదు. రామయ్య పైకమంతా ప్రజల మీద ఉండిపోయింది. అతని దగ్గర సొమ్ము సిద్ధంగా లేదు. కనుక తన మిత్రుడి కోసం తనే భీమయ్య దగ్గర అప్పు తేవడానికి వెళ్ళాడు. ఇదే మంచి అదును అని తలిచాడు భీమయ్య. రామయ్యని ఎలాగైనా దివాలా తీయించాలి అనుకున్నాడు. రామయ్య, నెల్లాళ్లలోగా నువ్వు ఈ అప్పుని వడ్డీతో సహా తీర్చెయ్యాలి సుమా అన్నాడు. అలాగే అన్నాడు రామయ్య. ఇవ్వలేకపోతే నీ ఇష్టం వచ్చిన షరతు విధించు, కట్టుబడి ఉంటాను. సరే, నువ్వు గాని అన్నమాట ప్రకారం అసలు వడ్డీలు చెల్లించకపోతే నీ శరీరం నుండి రెండు సేర్లు మాంసం తీసుకుంటాను, సమ్మతమేనా అన్నాడు భీమయ్య. అలాగే అన్నాడు రామయ్య. భీమయ్య అప్పు పత్రంలో అలాగే రాసి రామయ్య చేత సంతకం చేయించుకున్నాడు.
రామయ్య డబ్బు తీసుకువెళ్ళి తన స్నేహితుడికి ఇచ్చాడు. దురదృష్టవశాత్తు అప్పు తీసుకుని నెల దాటిన రామయ్యకి సొమ్ము జతపడలేదు. భీమయ్య రామయ్యకి కబురు పంపాడు. రామయ్య, అప్పు పత్రంలోని షరతు ప్రకారం గడువులోగా నువ్వు బాకీ చెల్లించలేదు గనక నీ శరీరం నుంచి రెండు సేర్ల మాంసం కోసి తీసుకుంటాను అన్నాడు. నేను డబ్బు తీసుకొచ్చాను అన్నాడు రామయ్య. గడువు దాటిపోయింది, నాకు డబ్బు అక్కర్లేదు, మాంసమే కావాలి అన్నాడు భీమయ్య. మహా మంచివాడైన రామయ్య, నిజమే, నేను మాట నిలబెట్టుకోలేకపోయాను కనుక నీ షరతును బట్టి ఏం చేసినా నేను కాదనడానికి లేదు, కాదనను. నా శరీరంలో నీ ఇష్టమొచ్చిన చోటు నుంచి రెండు సేర్ల మాంసం తీసుకో అన్నాడు. దానికి భీమయ్య తెగ సంతోషపడిపోతూ, నేను తీసుకునేది రెండు సేర్ల మాంసమే, కానీ దానితో నీ ప్రాణాలు కూడా అని మనసులో అనుకుని కత్తి తెచ్చుకుని వచ్చేంతలో ఊరువాడా నలుగురు పోగయ్యి భీమయ్యకి అడ్డుపడ్డారు. దుర్మార్గుడైన భీమయ్య మంచివాడైన రామయ్యని అలా చేయడం వారు సహించలేకపోయారు. ఇది అన్యాయం, తీర్పుకి రామన్న వద్దకు పదండి అంటూ ఇద్దరినీ ధర్మపీఠానికి తీసుకుని వెళ్ళారు. మర్యాద రామన్న పత్రం చూశాడు. భీమయ్య చెప్పింది విన్నాడు. నేను షరతు ప్రకారం గడువులోగా అసలు వడ్డీలు చెల్లించలేకపోయాను కనుక భీమయ్య కోరుతున్నట్టు రెండు సేర్ల మాంసము ఇవ్వడానికి నేను సిద్ధమే అన్నాడు రామయ్య. అతని మాటలు వినేసరికి మర్యాద రామన్నకి అతను ఎంత మంచివాడో తెలిసిపోయింది. అలాగే భీమయ్య దుర్మార్గం కూడా అర్థమైపోయింది. భీమయ్య, నేటి వరకు అయిన వడ్డీతో సహా రామయ్య అసలు చెల్లిస్తాడు అని నచ్చచెప్పబోయాడు. కానీ భీమయ్య అంగీకరించకుండా పత్రంలోని షరతులు అమలు చేయండి, అది స్పష్టంగానే ఉంది కదా అన్నాడు. ఎంతగా రామన్న చెప్పినా అతను వినలేదు. పత్రం షరతులు అంటూ కూర్చున్నాడు. అంతే, భీమయ్య, నీకు డబ్బు అక్కర్లేదా? రామయ్య మాంసమే కావాలా అడిగాడు మర్యాద రామన్న. అవును, ఖచ్చితంగా చెప్పాడు భీమయ్య. మర్యాద రామన్న న్యాయస్థానంలోని వారి వైపు చూస్తూ, భీమయ్య డబ్బు వద్దంటున్నాడు, రామయ్య శరీరంలో నుంచి రెండుసార్ల మాంసమే కావాలంటున్నాడు, పత్రంలోని షరతుని యథావిధిగా అమలు పరచమంటున్నాడు అన్నాడు. అవును అంటున్నట్లు భీమయ్య మహా ఆనందంగా తల ఊపాడు. ఈ దెబ్బతో రామయ్య పని సరి అనుకున్నాడు మనసులో.
పత్రంలోని షరతును అమలుపరచడం కంటే మనం చేయగలిగింది ఏమీ లేదు. భీమయ్య, కత్తి తెచ్చుకో అన్నాడు అతని వైపు చూస్తూ. సిద్ధంగానే ఉంది అంటూ కత్తి బయటకి తీశాడు భీమయ్య. అతని సంతోషానికి మేరలేదు. కత్తి పట్టుకుని రామయ్య వైపు నడిచాడు. అప్పుడు చెప్పాడు మర్యాద రామన్న, భీమయ్య, నువ్వొక జాగ్రత్త మాత్రం పాటించాలి సుమా. ఏమిటది అన్నాడు భీమయ్య. రామయ్య శరీరం నుంచి రెండు సేర్ల మాంసమే తీసుకోవాలి. ఒక్క పిసరు కూడా ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. అలాగే త్రాసు కూడా తెచ్చుకున్నాను అన్నాడు భీమయ్య. అంతకంటే అతి ముఖ్యమైన విషయం, రామయ్య శరీరం నుంచి మాంసం తీసుకునేటప్పుడు ఒక్క చుక్క రక్తమైనా రాకూడదు, జాగ్రత్త అన్నాడు రామన్న. ఆ మాట వింటూనే త్రుళ్ళిపడ్డాడు భీమయ్య. రక్తం రాకుండా మాంసం కోసుకోవడం ఎలా అన్నాడు. ఏమో, రక్తం విషయం పత్రంలో లేదు, మాంసం తీసుకోవడం గురించే ఉంది అన్నాడు రామయ్య. ఇది అన్యాయం, రక్తం చెందకుండా మాంసం కోసుకోవడం ఎలాగా, అసాధ్యం కదా గోల పెట్టాడు భీమయ్య. భీమయ్య, ఏది అన్యాయం? అలాంటి దుర్మార్గపు షరతుతో అప్పుపత్రం రాయించుకోవడం అన్యాయం. రాయించుకున్న దానిని అమలు చేస్తూ సాటి మనిషి శరీరం నుంచి మాంసమే కావాలని పట్టుపట్టడం దారుణం. అవునో కాదో ప్రజలే చెప్తారు అంటూ రామన్న ప్రజల వైపు చూశాడు. వారందరూ అతని మాటలనే బలపరిచారు, భీమయ్యను నిందించారు. దాంతో సరే, నాకు మాంసం అక్కర్లేదు, డబ్బు ఇప్పించెయ్యండి, అసలు వడ్డీ అన్నాడు భీమయ్య. రామన్న అందుకు ఒప్పుకోలేదు. పత్రం యథావిధిగా అమలు జరగవలసిందే అన్నావుగా, మొదట ఎంత చెప్పినా డబ్బు వద్దన్నావుగా, ఇప్పుడెలా వస్తుంది? చేతనైతే పత్రం ప్రకారం రక్తం లేని మాంసం తీసుకో, లేకపోతే వెళ్ళిపో, అంతే తప్ప డబ్బు మాత్రం రాదు అన్నాడు ఖచ్చితంగా. భీమయ్య లబోదిబోమన్నాడు. తన పన్నాగం ఫలించకపోవడమే కాకుండా డబ్బు కూడా పోయినందుకు తల వంచుకుని సభలోంచి వెళ్ళిపోయాడు. ప్రజలు రామన్న తీర్పుని ఎంతో పొగిడారు. న్యాయదేవతే దిగివచ్చింది అని పలు విధాలా ప్రశంసించారు. రామయ్య, అతని స్నేహితుడు మర్యాద రామన్నకి కృతజ్ఞతలు తెలుపుకుని సెలవు తీసుకున్నారు.